హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు potato fried rice ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పొటాటోస్ని ఇలా పీసెస్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం పెద్ద పీసెస్ చేసుకోండి. నేను ఒక పెద్ద సైజ్ potato తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే మనకి రైస్లో కనిపిస్తూ ఉంటాయి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని potato పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. మొత్తం బ్రౌన్ అవ్వక్కర్లేదు, జస్ట్ ఉడికితే సరిపోతుంది. చూడండి, potato ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు ఇలా స్లైస్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఆయిల్ చాలా తక్కువగా ఉందండి, అందుకే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. పొటాటోస్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ తక్కువ అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక టమాటా కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి, అప్పటి వరకు ఇలాగే వేయించుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని రెండు నిమిషాలు వేయించిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలకి సరిపడేంత సాల్ట్ వేసుకోండి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ పైన సాల్ట్ వేస్తామండి. పీసెస్లోకి సాల్ట్ వెళ్ళాలి కదా, అందుకే కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవంతా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైస్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా potato fried rice లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.